హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. నేను మీ జ్యోతి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎప్పుడు అదే నార్మల్ పూరీ కాకుండా ఈ విధంగా కలర్ఫుల్గా ఈసారి ఈ పూరీని ట్రై చేయండి. చాలా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటాయి. చూడగానే చాలా అట్రాక్టివ్గా కనిపించే ఈ పూరీలను కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఈ విధంగా రెండు నార్మల్ సైజు బీట్రూట్ని తీసుకొని పైన ఉండే చెక్కును తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి గోధుమ పిండిని తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ని వాటర్ను వేసుకొని ఈ పిండిని సాఫ్ట్ చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి మరి కొంచెం గోధుమ పిండిని వేసుకొని చిటికెడు సాల్ట్ని, కలర్ కోసం కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ దీన్ని కూడా సాఫ్ట్ చపాతీ పిండిలా కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం గోధుమ పిండిని తీసుకొని అందులోకి సాల్ట్ని, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని కూడా వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ అవసరం పడదు, బీట్రూట్ పేస్ట్తోనే ఇది ముద్దగా అయిపోతుంది. దీన్ని కూడా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పది నిమిషాల పాటు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత వీటిలోంచి మనకు కావాల్సిన సైజులో కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ అన్ని బాల్స్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక్కో పిండి ముద్దను పొడిపిండి చల్లుకుంటూ కావలసిన సైజులో చపాతీలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మూడు కలర్స్లో ఉండే పిండిని చపాతీలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా ఒకదానిపైన ఒకటిని ఈవెన్గా అరేంజ్ చేసుకోవాలి. ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత వీటిని నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా రోల్ చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఒక నైఫ్ సాయంతో వీటిని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఈ విధంగా తీసుకొని లైట్గా ప్రెస్ చేసుకొని అన్నిటినీ రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇందులోంచి ఒక్కో పిండిని తీసుకుంటూ పొడి పిండిని చల్లుకుంటూ పూరీలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పూరీలని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి ఫ్లిప్ చేసుకొని మంచిగా కాలేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా ఉండే హెల్దీ అయిన బీట్రూట్ పూరీలు రెడీ అయిపోతాయి. వీటిని ఏ కర్రీస్తో అయినా పెరుగుతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన క్రంచీ రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.